ప్రజల్ని నమ్మించి మాయ చేసి వాళ్ళ ఓట్లను తమ వైపుకు తిప్పుకోవడమే ఫ్రీ బీస్ అంటారు దీన్ని. ఒక రకంగా దక్షిణాది రాష్ట్రాల్లోనూ ఉత్తరాది రాష్ట్రాల్లోనూ కూడా ఇది బాగా ఎక్కువ ఉంది. దక్షిణాదిలో ఉత్తరాదితో పోలిస్తే బాగా ఎక్కువ ఉంది. ఎన్నికల సమయంలో వీళ్ళిచ్చే హామీలు ప్రజల్ని మెస్మరైజ్ చేస్తాయి, మాయ చేస్తాయి. ఒకసారి మోసపోయినా సరే మళ్ళీ నమ్మేలాగా నమ్మించేలాగా ఉంటాయి హామీలు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా అదే జరిగిందా అంటే అవుననే చెప్పాలి. అంటే ఎన్నికల సమయంలో ఏ పార్టీ ఏమి ఇస్తుంది, ఏ ఏ పథకాలు ప్రకటిస్తుంది అనే విషయాల మీదే ఆసక్తి చూపిస్తారు ప్రజలందరూ కూడా. అంతేకాదు ప్రజల మైండ్ సెట్ కూడా ఎక్కువ ఇప్పుడు ఉచితాల మీదే ఉంది. ఇంకా వాళ్ళు అది సాధ్యం అవుతుందా లేదా అని ఆలోచించట్లేదు. ఎక్కువ ఉచితాలు ఎవరిస్తానన్నారో వాళ్ళకే ఓటేసేద్దాం అయిపోద్ది, అది అవుతుందా లేదా అనేది సెకండరీ. దీంతో ఇప్పుడు పార్టీలు ఏ మాత్రం సంకోచించకుండా ఇష్టం వచ్చిన పథకాలు, నోటుకొచ్చిన పథకాలు, అది సాధ్యం అవుద్దా లేదనే తర్వాత సంగతి, ప్రాధాన్యం ఇచ్చేస్తున్నాయి. Not only Andhra Pradesh, దేశవ్యాప్తంగా. ఇప్పుడు ఇదే చిత్రం ఏంటి అంటే ఒక ప్రభుత్వం ప్రారంభించిన లేదా అమలు చేసిన పథకాన్ని తర్వాత వచ్చే ప్రభుత్వం కూడా కొనసాగించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. లేకపోతే ఇబ్బందులు తప్పట్లేదు. ఉదాహరణకి వైసీపీ సర్కార్ గతంలో టీడీపీ అమలు చేసిన అన్నా క్యాంటీన్లు రద్దు చేసింది. ఇది సామాన్యులకి తీవ్ర కోపం తెప్పించాయి. దీంతో ఎన్నికలకు ముందు ఇది పెద్ద నినాదంగా కూడా మారింది. 2024లో టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దీనికి ముందు వైసీపీ అమలు చేసిన పథకాలని అమలు చేయాల్సి వస్తుంది. గతంలో అమ్మఒడి, ఇప్పుడు దాని పేరు మార్చి తల్లికి వందనం. అంటే ఇప్పుడు కొత్త పథకాలకు కూడా శ్రీకారం చుట్టారా అంటే ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, అది కొత్త పథకమే. అది రేపటి నుంచి మొదలైతే అది ఖచ్చితంగా ప్యూర్లీ టీడీపీ బ్రాండ్ అవుతుంది. అలాగే ఏడాదికి ముందు ఏడాది ముందే మొన్న జరిగిన ఏడాదిలో 3 వంట గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇచ్చే పథకం, ఇలాంటివి గత ఏడాది టీడీపీ ప్రకటించిన హామీలు. వీటిలో గ్యాస్ ఫ్రీగా ఇచ్చే కార్యక్రమం అమలవుతుంది. ఉచిత బస్సు పథకం వచ్చే నెలలో ప్రారంభమవుతుంది. అయితే ఇక్కడ చిత్రం ఏంటి అంటే వచ్చే ఎన్నికల నాటికి కూడా ఈ పథకాలు కొనసాగుతాయి. అంతేకాదు ఏ ప్రభుత్వం వచ్చినా సరే వీటిని అమలు చేయక తప్పదు. ఎన్నికల హామీలో వీటిని కంటిన్యూ చేయాలి. ఇప్పుడు అన్నా క్యాంటీన్ పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి తప్పు చేశారు అనేది ఆయనకు ఒక పెద్ద దెబ్బ పడిందండి. గతంలో అమ్మఒడి, ఇప్పుడు అమ్మఒడి తీయలేదు, అందుకే పేరు మార్చారు తల్లికి వందనం. తీసుంటే అది పెద్ద దెబ్బ అయ్యేది. అందుకని తీయకుండా దాన్ని కంటిన్యూ చేస్తున్నారు. Chandrababu అదే పథకాన్ని ఇప్పుడు ఇంట్లో ఎంతమంది ఉంటే అంటే దాన్ని అప్గ్రేడ్ చేస్తున్నారు. వాళ్ళు ఒక్కరికే ఇచ్చారు, మేము ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని ఇలా అప్గ్రేడ్ చేసి వాటిని కంటిన్యూ చేయాల్సిన పరిస్థితి వచ్చింది తెలుగు ఏ పార్టీకైనా సరే. అయితే ఇప్పుడు ఉచిత పథకాలు మరింత మెరుగు చేయడమే తప్ప తగ్గించే పరిస్థితి అయితే రాజకీయ పార్టీల ముందు లేదు. అలా చేస్తే కనుక వాళ్ళకి ఓట్లు వేస్తారా లేదా అనడానికి మొన్న ఓడిపోయిన జగన్మోహన్ రెడ్డి నిదర్శనం. ఇప్పుడు అలాగే సామాజిక పింఛన్లు పెంచుతారు, ఉచిత గ్యాస్ డెలివరీ కొనసాగుతుంది, ఆర్టీసీలో ఉచిత ప్రయాణం, రైతులకు ఆర్థిక భరోసా, ఇలాంటివి కొనసాగడం ఖచ్చితంగా ఖాయం. ఇక వీటికి మించి ఇంకా ఏమైనా కూడా అమలు చేస్తేనే రేపొద్దున్న ఎన్నికల్లో మళ్ళీ ఓట్లు వేయాలా లేదా అనేది ప్రజలు డిసైడ్ అవుతారు. ఈ ఫ్రీబీస్ అనేవి గనక లేకపోతే, ఆ ఎఫెక్ట్ లేకపోతే ఏ రాజకీయ పార్టీ అయినా గెలుపు కష్టమే అనేది మిగిలిన రాష్ట్రాల్లో జరుగుతున్న ఎన్నికలకు ముందు ఆ పార్టీలు ఇస్తున్న హామీలు మరొకసారి నిరూపిస్తున్నాయి.